పాలమూరు జిల్లా నాదిరా, పల్లె వలసల బాటెల్లుతుందిరా, గట్టు మండలం గాదరా, మాది తీరని కరువుల గోసరా. ఎందరు నేతలు మారినా పల్లెల రూపురేఖలు మారలేదురా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పల్లె వలస బాట నాపలేదురా.
మామూలుగా సెలబ్రిటీలు కానీ ఒకవేళ నీకు అవకాశం వచ్చి నీకు సినిమా పాట రాయాలి నాకంటే కంపల్సరీ రాస్తావా?
పరిచయం నువ్వై ప్రాణమైపోయావే, నా గుండె లోతుల్లో శ్వాసగా నిలిచావే. కుమ్మాలల్లో కోయిలమ్మ పాట పాడుతున్నది, జై తెలంగాణ అన్నది. అలసిపోయిన లేడీ కూన గంతులేసనన్నది, నేను గజ్జే గడతనన్నది. ప్రాణం పోయే మేకా పిల్ల డప్పులైతనన్నది, దండోరా వేస్తనన్నది. అరే ఇప్పుడు పుట్టిన లేడీ కూన గంతులేసనన్నది, ధూమ్ధాం చేసనన్నది. కుమ్మాలల్లో అరే రే కుమ్మాలల్లో కోయిలమ్మ పాట పాడుతున్నది, జై తెలంగాణ అన్నది. కాబట్టి ఏ ఉద్యమంలో అయినా ఏ ప్రజా బాటలోనైనా పాటనే ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఈ రాజకీయ నాయకులు కూడా అసెంబ్లీకి అడుగు పెట్టాలంటే ఒక పాట ద్వారానే, ఒక పాటతోనే మమేకమైపోతేనే ప్రజలను ఎక్కువగా చేరువవుతున్నారు. కాబట్టి ప్రతి రాజకీయ నాయకుడు కూడా పాటతోనే సాధ్యమని ఈ పాట రాయాల్సి వచ్చిందని.
తెలంగాణ ఉద్యమకారుల్లో చాలా మంది పాటలు పాడినారు కదా, అందులో నీకు నచ్చిన పాట ఏది? నీకు ఇష్టమైన పాట ఏది?
అమరవీరుల గురించి రాసిన దరువు ఎల్లన్న రాసిన వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, మా త్యాగధనులారా మరచిపోము మేము, మా త్యాగధనులారా మరచిపోము మేము, గుండెల్లో గుడి గడతం పోరు దండం బెడతం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా, కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా, తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత. ఆంధ్ర దోపిడి చూసి అగ్గి పిడుగులైన వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
నమస్తే గోపాల్, బాగున్నావా?
నమస్తే అన్న.
బాగున్నావా?
బాగున్నాను.
నీదైన స్టైల్లో పాటలు మాత్రం బాగా పాడుతున్నావు.
అవును.
ఈ పాటలను ఎక్కడి నుండి స్టార్ట్ చేసినావు?
నేను నాది ఇర్సందొడ్డి గ్రామం, కేటిదొడ్డి మండలం, జోగులాంబ గద్వాల జిల్లాన. అయితే నేను చిన్నప్పటి నుంచి చదువు కోసం అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉండి పెరుగుతూ నాగర్దొడ్డి గ్రామంలోనే చిన్నప్పటి నుండి భజన పాటలు పాడుకుంటూ, భజన పాటలతోనే నేను పాటలు పాడుకుంటూ అప్పటి నుంచే రాయడం మొదలుపెట్టానన్న. అందులో నేను మల్దకల్ జూనియర్ కళాశాలలో చదివేటప్పుడు ఎన్ఎస్ఎస్ విభాగంలో కూడా పాల్గొని నా వంతు పాటలు రాయడం జరిగింది అన్న. అప్పటి నుంచి నా పాటలు పాడుతూ, పాటలు రాస్తూ.
నచ్చిన పాట ఏది పాడినావు ఫస్ట్, నీకు పాడాలనిపించిన పాట?
పాలమూరు జిల్లా గురించి, కరువు కష్టాల గురించి నేను ఒక పాట రాయడం జరిగింది. అదే నా ఫస్ట్ పాట. పాలమూరు జిల్లా నాదిరా, పల్లె వలసల బాటలు తుందిరా, గట్టు మండలం గాదరా, మాది తీరని కరువుల గోసరా. పాలమూరు జిల్లా నాదిరా, పల్లె వలసల బాటలు తుందిరా, గట్టు మండలం గాదరా, మాది తీరని కరువుల గోసరా. ఎందరు నేతలు మారినా పల్లెల రూపురేఖలు మారలేదురా. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పల్లె వలస బాట నాపలేదురా. ఎందరు నేతలు మారినా పల్లెల రూపురేఖలు మారలేదురా. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పల్లె వలస బాట నాపలేదురా. కరువు కష్టాలలో పల్లెలు, కరువు కష్టాలలో పల్లెలు, కన్నీటి బ్రతుకుల తల్లులు. పాలమూరు జిల్లా నాదిరా, పల్లె వలసల బాటలు తుందిరా, గట్టు మండలం గాదరా, మాది తీరని కరువుల గోసరా. ఇట్లా పాడి రాయడం జరిగిందన్న.
ఈ పాటను సొంతగా నువ్వే రాసినావా?
సొంతంగా నేనే రాయడం జరిగింది.
అంటే అప్పుడున్న పరిస్థితులను బట్టి ఈ పాట రాయడం జరిగింది. ఎన్ని సంవత్సరాలు అయింది ఈ పాట రాయబట్టి?
మా 2012లో రాసిన.
2012లో రాసినావు.
2012లో.
ఇప్పుడు కూడా ఇప్పుడు పాలమూరు జిల్లాలో గట్టు మండలం అనేది చాలా వెనుకబడిపోయిన ప్రాంతం.
వెనుకబడిన ప్రాంతమేనా.
అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు కూడా అలానే ఉందా?
కొద్దిగా అట్లే ఉందన్న.
అట్లే ఉంది.
ఇప్పటికీ మారలే పల్లెలు, ఇప్పటికీ వలసలు వెళ్తున్నాయి కొద్దిగా.
ఈ పాట రాయాలని ఆలోచన ఎలా వచ్చింది అప్పుడు?
ఇంకా అప్పట్లో మా కరువు పల్లెలు, మాకు కనీసం అప్పట్లో మేము ఊర్లకు వెళ్ళడానికి కూడా బస్సు సౌకర్యం కూడా లేకపోయిండే. చాలా ఊర్లల్లో, చాలా గ్రామాలలో ప్రతి అందరూ బెంగళూరు, బొంబాయి ఈ విధంగా వలస వెళ్ళేవాళ్ళు. ఇంకా మేము అప్పుడప్పుడు పోయినా కూడా పలకరించే దిక్కు లేని వాళ్ళు ఉంటుండ్రి. చాలా తక్కువ అంటే తక్కువగా ప్రజలు గ్రామంలో ఉంటుండ్రి. అందరూ వలసల బాటల్లోనే ఉంటుండ్రి. అప్పటికి మేము ఎప్పటికి పండగకు పబ్బంకు ఊర్లోకి వెళ్ళి వస్తుంటే బస్సులు కూడా రాకపోయేది. ఆ దీన స్థితిని చూసి ఆ గట్టు మండలం నా వెనకబడిన మండలం కాబట్టి రాయాలి అని ఒక ఇంట్రెస్ట్తో రాసినాను.
ఈ పాట పాడినప్పుడు మీ సార్ వాళ్ళు కానీ మీ స్టూడెంట్ కానీ చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అయినారు కదా?
చాలా మంచిగా రాసినావని అన్నారన్న.
నెక్స్ట్ పాట ఏది రాసినావు?
అయితే 2015లో మన గద్వాల్ గురించి ఉద్యమం, జిల్లా గురించి ఉద్యమం జరిగితే ఎమ్మెల్డీలో డిగ్రీ కాలేజ్ చేసేటప్పుడు మేము కూడా గద్వాల్ జిల్లా కోసం సాధనలో పాటుపడడం, పాల్గొనడం జరిగిందన్న. దాంట్లో నేను నా వంతుగా ఒక పాట రాశాను. అదే నా గద్వాల జిల్లాకు అన్ని జిల్లాలు వస్తున్నాయి, నా గద్వాలను జిల్లాను ఎందుకు చేస్తలేరు అన్నట్టుగా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది అప్పట్లోనే. అరే డప్పున్నది, అరే దరువున్నది, గలమెత్తి గర్జించే పాటున్నది. అరే డప్పున్నది, అరే దరువున్నది, గలమెత్తి గర్జించే పాటున్నది. అన్నిటికంటే ఘనమైన గొప్ప చరితున్నది నా గద్వాలకు. అన్నిటికంటే ఘనమైన గొప్ప చరితున్నది నా గద్వాలకు. అరే డప్పున్నది, అరే దరువున్నది, గలమెత్తి గర్జించే పాటున్నది. అన్నిటికంటే ఘనమైన గొప్ప చరితున్నది నా గద్వాలకు. పచ్చాని పల్లెల సిరులున్నాయి, పాడి పంటల నెల కొలువున్నది. పచ్చాని పల్లెల సిరులున్నాయి, పాడి పంటల నెల కొలువున్నది. పారేటి కృష్ణమ్మ పరివాహకమ్మాది, పారేటి కృష్ణమ్మ పరివాహకమ్మ, ప్రగతి చైతన్యమే నడిగడ్డరా. డప్పున్నది, అరే దరువున్నది, గలమెత్తి గర్జించే పాటున్నది. అన్నిటికంటే ఘనమైన గొప్ప చరితున్నది నా గద్వాలకు. ఇలా రాయడం జరిగిందన్న.
చాలా బాగా రాస్తున్నావు పాటలు అయితే, మంచి రాసినావు. ఇంతకుముందు గట్టు మండలం గురించి, పాలమూరు ప్రస్తావన గురించి పాటలు పాడినావు.
ఓకే అన్న.
గద్వాల జిల్లా కొరకు కూడా మంచిగానే పాట పాడినావు. ఇట్లా పాటలు పాడినప్పుడు నిన్ను ఎగ్జైట్మెంట్ గా ఎవరన్నా, ఎంకరేజ్మెంట్ గా ఎవరన్నా చేసినారా?
నేను ఉస్మానియా యూనివర్సిటీ నిజాం కాలేజీలో ఫస్ట్ ఇయర్లో నిజాం కాలేజీ తరపున ఒక పాట రాస్తే దానికి సుద్దాల అశోక్ తేజ సార్ వారి చేతుల మీదుగానే బహుమతి ప్రదానం చేసిండు అన్న. సారు ఎంకరేజ్, సారు చాలా మేము పాటలు రచయితల్ని కానీ పాటలు రాసే వాళ్ళని కానీ సారు చాలా పలకరించి చాలా ఎంకరేజ్ కూడా చేస్తుంటాడు సారు.
నెక్స్ట్ ఇంకో పాట ఏం రాసినావు?
నిజాం కాలేజ్ గురించి రాసినాను నేను. నిజాం 136 సంవత్సరాల చరిత్రను ఆ పాటలో రాయడం జరిగింది. నిజాం కాలేజీ నీకు వందనం, తల్లి నీ ఒడిలో చదివే పిల్లలం, చదువుల తల్లి నీ ఒడిలో చదివే పిల్లలం. నిజాం కాలేజీ నీకు వందనం, తల్లి నీ ఒడిలో చదివే పిల్లలం, చదువుల తల్లి నీ ఒడిలో చదివే పిల్లలం. వేరు వేరు జిల్లాల నుండి మేం వచ్చినట్టి విద్యార్థులం, చక్కనైన నీ ఒడిలో చేరిన సరస్వతి నీ పుత్రులం. వేరు వేరు జిల్లాల నుండి మేం వచ్చినట్టి విద్యార్థులం, చక్కనైన నీ ఒడిలో చేరిన సరస్వతి నీ పుత్రులం. కులమత భేదం లేనే లేని భరతమాత నీ బిడ్డలం, కులమత భేదం లేనే లేని భరతమాత నీ బిడ్డలం. పుస్తకాలకే అంకితం మేం, పరిశోధనల శౌర్యులం. నిజాం కాలేజీ నీకు వందనం, తల్లి నీ ఒడిలో చదివే పిల్లలం, చదువుల తల్లి నీ ఒడిలో చదివే పిల్లలం. ఆరవ ఆసఫ్ జాహీ నిజాం స్థాపించిన ఈ భవనం, అఘోరనాథు చటోపాధ్యాయులు ఆరంభించెను నీ గమనం. ఆరవ ఆసఫ్ జాహీ నిజాం స్థాపించిన ఈ భవనం, అఘోరనాథు చటోపాధ్యాయులు ఆరంభించెను నీ గమనం. 13 దశాబ్దాలుగా పరిమళించే విద్యావనం, 13 దశాబ్దాలుగా పరిమళించే విద్యావనం, వేల మంది విద్యార్థులను మేధావులుగా చేసిన నిలయం నిజాం కాలేజీ నీకు వందనం. తల్లి నీ ఒడిలో చదివే పిల్లలం, చదువుల తల్లి నీ ఒడిలో చదివే పిల్లలం. ఈ విధంగా రాయడం జరిగిందన్న. నిజాం కాలేజ్ గురించి మొట్టమొదటిగా రాసిన పాట నేను. నిజాం కాలేజీపై వచ్చిన మొట్టమొదటి సాంగ్ కూడా నాదే కావడం కూడా నాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
ఒక రకంగా చూసుకుంటే ఇక్కడ ప్రజల పట్ల, ఇక్కడ జోగులాంబ గద్వాల జిల్లా పట్ల, ఒక కాలేజీ తరపున కూడా చదువుకునే విద్యార్థులు ఎలా ఉండాలి, సరస్వతిలో అందరూ మనం చదువుకోవాలి అని నీ పాట ద్వారా అందరిని ప్రశ్నిస్తూ అందరినీ దగ్గర చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నావు. అని చేసేవి కాదు, చేసినావు కంపల్సరీ.
చేసినాము.
దాదాపు అంటే మాకు కూడా నిన్ను కలుసుకోవడంలో చాలా ఆనందంగా ఉంది.